నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ మబ్బులకి పూతలు రాలుతున్నాయా? అయితే మనం ఏం చేయాలి? ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అండ్ షేర్ చేయండి. నచ్చినట్లయితే తోటి రైతులకు కూడా షేర్ చేసుకోండి. మనం ఈ వాతావరణం మబ్బులుగా మారింది, మళ్ళీ వర్షాలు కూడా ఉన్నాయి. అందువల్ల మనకు కావాల్సిన పోషకాలు అనేవి ఒక మొక్క అనేది తీసుకోవడం జరగదు. అందువల్ల మనకు కావాల్సిన పోషకాలని మనం పైన కనుక అందించినట్లయితే ఆ వచ్చే పూత కానీ రాలకుండా కాయగా మారడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మనకి పూత రావడం కోసమని గోద్రేజ్ కంపెనీ వారి డబుల్ కానీ లేకపోతే ఏదైనా పూత మందు కానివ్వండి, మీకు తెలిసిన ప్లాంటాక్ ప్లస్ కానివ్వండి, మన చమత్కార్ కానివ్వండి, మళ్ళీ మనకి తెలిసిన చాలా చాలా ఉంటాయి రకాలు. వాటిలో ఏదైనా మనం NPK అందులో 13-0-45ని కనుక కలిపి స్ప్రే చేసుకుంటే పూత అనేది ఖచ్చితంగా వస్తుంది, ఆగుతుంది, కాయగా మారిపోతుందండి. ఈ ఇన్ఫర్మేషను వర్తిగా ఉంటే కనుక మీరు అందరూ ఒక లైక్ చేయండి. ఈ పెనుగొండ అగ్రి మాల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.